బుర్కా ధరించి చీరలు అమ్మేందుకు వచ్చిన గుర్తు తెలియని మహిళ. చీరలు వ్యాపారం చేసే స్వప్న అనే మహిళ ఒంటరిగా ఉండడాన్ని చూసి కళ్ళల్లో కారం చల్లి దోపిడీకి యత్నించింది. కానీ సదరు స్వప్న వెనుదిరగకుండా ధైర్యంగా బురఖా ధరించిన మహిళను ప్రతిఘటించి స్థానికులకు అప్పజెప్పింది. దీంతో స్థానికులు చితకబాది పోలీసులకు అప్పగించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. బోధన్ పట్టణంలోని ఇరవై మూడో వార్డులో ఓ సంచలన ఘటన చోటు చేసుకుంది. బుర్కా ధరించిన ఓ మహిళ చీరల వ్యాపారం చేసే స్వప్న అనే మహిళ ఇంటికి వచ్చింది. చాలా సేపు చీరలు చూసింది. కొన్ని ఎంపిక కూడా చేసింది. అయితే ఊహించని రీతిలో ఆ మహిళ స్వప్నను ఒంటరిగా చూసి ఆమె కళ్ళలో ఎర్ర మిర్చి పొడి చల్లి, ఆమె మెడలోని నగలు లాక్కునే ప్రయత్నం చేసింది. కానీ ఆశ్చర్యకరంగా, స్వప్న భయపడకుండా ధైర్యంగా ప్రతిఘటించింది. ఆమె కేకలు వేయడంతో అబ్బాయిలు, స్థానికులు అక్కడికి చేరుకున్నారు. వెంటనే బుర్కా ధరించిన ఆ మహిళను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ఘటనలో అసలు ట్విస్ట్ ఏమిటంటే ఆమెపై ఉన్న బుర్కాను తీసేసిన తర్వాత ఆమె చేతిపై కృష్ణ అని రాసి ఉండటం గమనించారు. ఇది అనేక ప్రశ్నలను తావిస్తుంది. పోలీసులు మహిళను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగిస్తున్నారు. నిజమైన వాస్తవాలు త్వరలో వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
वीडियो बंद करो उसका, उसको मारने दे रहा हूँ। मारे जब से फुल आदमी मारने दे उसको, बुरखा निकालना।
बुरखा निकालो, बुरखा निकालो, बुरखा निकाल दो,
सामान होते हैं उसका।
बुरखा निकाल दो,
कम नील बस का
बुरखा निकालो,
बुरखा
बुरखा निकालो, बुरखा निकाल के फाड़ दो, नहीं निकला तो फाड़ दो बुरखा, फाड़ दो, फाड़ दो, जरूरत ही नहीं है, निकाल दो, निकाल दो, निकाल दो, बुरखा फाड़ दो। नाम पूछो।
बस है बस है बस అండి। हिंदू की ऐसी भाई क्या लिखे भाई?
नाम कृष्णा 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 लिखे वाला है हाथ में।
अक्का प्लीज अक्का मैं मर जाते तो इधर ही मर जाते।
कृष्णा ना वीडियो लो। ए बदलेगी।
जमीन पे हटो, फेंक दो जमीन पे फेंक दो। घर में घुस के चोरियां कर रहे। इधर तो कृष्णा ना ले, कृष्णा ना मैं
नहीं, कांता कांता नहीं है। हाँ, नहीं वो जी भैया कांती नहीं, उसकी बहन है, कहते उन्हें पानी हाँ जी, मेरे फोन मेरे पैसे
ले लो कृष्णा ना।
तुम को लिए पैसे घर में घुस के? हाँ?
तुम कहीं को लेते घर में घुस के?
उनके पैसे नहीं।
अरे लेडीज कहाँ मारो और दो तीन भैया को, भैया को दो तीन। साइकिल हटाओ जो, साइकिल हटाओ, साइकिल निकालो, साइकिल निकालो।
मर जाते भैया।
नहीं सद्दाम भाई मारा तो। अरे घर में घुस के क्या है?
अरे मिर्ची डाल लीजिए। अरे मिर्ची डाल चाकू है ना, चाकू लेके
चाकू है, नशा करते। चाकू है जी। वो है बड़ी लेडीज लिए, लेडीज लिए।
चाकू है,
नहीं शादी कर लेते क्या? मार के दादा गिराओ।
ये किसका इसका?
हाँ?
नहीं नहीं, पीछे पीछे।
इसका कवर कवर कहाँ है? लेडीज लिए कोई।
अरे वो वो था जी भाई।
कवर कहाँ है? कवर उसमें चाकू है, मिर्ची है। उधर है।
బ్లూ కలర్ దాంట్లో ప్లీజ్.
उसका बेटा है क्या वो? यहीं पकड़ा मैं।
आओ तुम कैसा पकड़े?
मेरे को पीछे लगा, पीछे लगा, वहाँ से रिटर्न आया मैं।
हाँ।
ఆకుల స్వప్న అనేటటువంటి ఒక కంప్లైంట్ చీరల వ్యాపారం చేస్తుంది శంకర్ నగర్లో. ఆమె దగ్గరికి ఇవాళ ఒక ఒక క్యాండిడేట్ పేరు వచ్చేసి శోభా అనేట ఆమె వచ్చేసి బురకా ధరించి బురకా ధరించి ఆమె దగ్గరికి వెళ్ళి చీరలు వ్యాపార చీరలు కొంటుండగా చీరలు సెలెక్ట్ చేసింది. సెలెక్ట్ చేసి తీసుకుపోయినటువంటి కారుని స్వప్న మీద చల్లి ఆమె దగ్గర ఉన్నటువంటి చైన్ లాగడానికి ప్రయత్నిస్తే చైన్ అనేది ఆమె గట్టిగా అరిచేసరికి ఆమె దగ్గర ఉన్నటువంటి కౌంటర్లో పైసలు తీసుకొని పారిపోయిందనమాట. ఈ పారిపోయిన సమయంలో స్వప్న గట్టిగా అరవటం ద్వారా చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఆమె పట్టుకొని ఈ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే ఆమెని మనం పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆమె మీద కేసు రిజిస్టర్ చేసి కోర్టుకి పంపించడం జరుగుతుంది.